ఇంటర్నేషనల్ యోగా డే ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు సందర్భం పురస్కరించుకుని ఇక్కడ ఎన్టీపీసీ రామగుండం మరియు తెలంగాణ ప్రాజెక్ట్స్లో మన ఎంప్లాయీస్ మరియు వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఒక one week yoga training camp అనేది ప్రతి సంవత్సరం ఆర్గనైజ్ చేస్తుంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా చక్కటి కార్యక్రమం ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాం. పద్నాలుగో తారీఖు మా ఈడీ గారు ఇనాగ్రేషన్ చేశారు. పిల్లలు, పెద్దలు, వయసుతో నిమిత్తం లేకుండా అందరూ కూడా ఈ యోగా శిక్షణలో పాలు పంచుకుంటున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఎన్ని లక్షలు ఇచ్చినా, ఎన్ని కోట్లు ఇచ్చినా తెచ్చుకోలేనిది ఆరోగ్యం. అలాంటి ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇచ్చే ఇటువంటి కార్యక్రమాలని ఎన్టీపీసీ ద్వారా జరిపించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఒక ఇంటర్నేషనల్ యోగా డే అని కాకుండా మిగతా కార్యక్రమాలతో పాటు యోగాని కూడా ఒక భాగంగా చేర్చి దాన్ని ఒక మహత్తర మహత్తర కార్యక్రమంగా చేపట్టే ఒక దిశగా వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో మాకు భాగస్వాములయ్యి అందరికీ మాకు తోడ్పడుతున్న ఎంప్లాయీస్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు ఎస్పెషల్లీ చిల్డ్రన్, పిల్లలందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇలాగే అందరూ కూడా ఆరు ఆరు ఆయురారోగ్యాలు పెంచుకొని యోగా ద్వారా అందరూ బాగా పార్టిసిపేట్ చేసి దీని యొక్క ప్రాముఖ్యతని మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మంచి ఒక మనకు అవకాశాన్ని ప్రతి సంవత్సరం ఇలా పునస్కరించుకుని మనందరం స- జరుపుకోవడం అనేది మనందరం చ- తప్పకుండా చేసుకోవాలని, అందరినీ మరొకసారి యోగాని ప్రాక్టీస్ చేస్తూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని కోరుతూ.